నిన్న ట్వెల్త్ ఆర్డినరీ మీటింగ్ ఏదైతే జిహెచ్ఎంసీ కౌన్సిల్లో జరిగిందో మీ అందరి సాక్షిగానే జరిగింది కౌన్సిల్ మీటింగ్ అనేది. ఇప్పుడు మేము ఒక్కటే ప్రశ్నించదలుచుకున్నాను, మేయర్గా ఆవిడ ఎలా ఆ సీట్లో కూర్చుంది అనేది ఆవిడ మర్చిపోయింది. మర్చిపోయి ఒక డిక్టేటర్ లాగా ప్రవర్తించడం స్టార్ట్ చేశారు. అంటే మేయర్ అంటే మేయర్ పదవిని ఏదో ఒక ఒక రాణిలాగా, ఒక సింహాసనం మీద కూర్చున్న రాణిలాగా ఆవిడ ప్రవర్తన ఉంది. మీరు చూసి గమనించినట్టయితే బీజేపీ కార్పొరేటర్లు కానీ ఎంఐఎం కార్పొరేటర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి ఇదే చెప్పడం జరిగింది. మరి ఆవిడ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. ఎంత దురుసు ప్రవర్తన అంటే ఆవిడ కూడా మా ఆవిడ మర్చిపోయిన విషయం ఏంటంటే ఆవిడ కూడా మా తోటి కార్పొరేటరే. కార్పొరేటర్లుగా గెలిచాకనే ఆవిడ ఆవిడ ఆవిడకి మేమందరం ఓట్లేసి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీదనే ఆవిడ గెలిచి గెలిచాక మా అందరి మా అందరి ఓటింగ్తో అలాగే ఎక్స్ అఫిషియో మెంబర్స్ ఓటింగ్తో ఆవిడ పదవిలో కూర్చుందన్న విషయం మర్చిపోయి అహంకారంతో బిహేవ్ చేసి, అధికారం చేతిలో ఉంది కదా అని అహంకారంతో బిహేవ్ చేశారు. అది మేము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కార్పొరేటర్లందరం కూడా మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే మాకు కేవలం జిహెచ్ఎంసీ కౌన్సిల్ మాత్రమే మాకు ఒక సభ, అదొక అదే ప్లేస్లో మేము ప్రజా సమస్యల పైన మాట్లాడాలన్నా, ప్రజల గురించి ఏదైతే జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఏదైతే జరుగుతుందో, ఏదైతే తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూ కుంభకోణానికి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారో దాని గురించి మాట్లాడడానికి మాకు మాకు ఎందుకంటే జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఉన్న ల్యాండ్స్ కాబట్టి డెఫినెట్గా జిహెచ్ఎంసీకి సంబంధించిన ల్యాండ్స్ మన కోసం మనం అడుగుదాం. ఏదైతే జిహెచ్ఎంసీ లిమిట్స్లో మాకు కావాల్సిన పార్కులు కానీ, రేపు భావితరాలకి కావాల్సిన ప్లే గ్రౌండ్స్ కానీ, గ్రేవ్ యార్డ్స్ కానీ, మౌలిక సదుపాయాలు లేని పరిస్థితిలో హైదరాబాద్ సిటీ తయారవుతూ ఉంది. కాబట్టి హైదరాబాద్ సిటీ ఎక్కడ చూసుకున్నా కూడా రియల్ ఎస్టేట్తోనే ముందుకెళ్ళిపోతూ ఉంది. కానీ మౌలిక సదుపాయాలు కూడా మనం కల్పించలేని పరిస్థితిలో ఉన్నాం. మీకు మొన్నే చూసుకుని ఉంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మాకు ఒక కబ్రస్థాన్ కావాల్సి ఉంది. అది ఎంత బర్నింగ్ ఇష్యూగా అయ్యిందో స్టేట్ మొత్తం కూడా చూడడం జరిగింది. అటువంటి వాటికి ఆ స్థలాలు ఉపయోగించమని చెప్పి మేము అడుగుదామన్న ఉద్దేశంతో మేము మేయర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎక్స్ అఫీషియో మెంబర్స్ అని కూడా చూడకుండా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడుతుంటే ఆవిడ ఆయన మైక్ కట్ చేసింది. అలాగే ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు మాట్లాడదాం అనుకుంటే మాకు అర్థమైపోయింది, మేము నాలెడ్జ్ ఉంది, నాకు ఏం నాలెడ్జ్ ఉంది, నీకు ఏం ఏం నాలెడ్జ్ ఉంది అని మేయర్ మేయర్ పదవిలో కూర్చున్నారు. ఆవిడ కింద ఒక ఓఎస్డీ ఉన్నారు, ఒక నలుగురు పిఏలు ఉన్నారు. ఆవిడ రాసిచ్చిన స్క్రిప్టే సరిగ్గా చదవలేరు, రాసిచ్చిందే సరిగ్గా ఆవిడ మాట్లాడలేని పరిస్థితుల్లో ఆవిడ ఉంటారు. అట్లాంటిది ఏం నాలెడ్జ్ ఉందని చెప్పి మాకు అంత నాలెడ్జ్ ఉంది అని ఎక్స్ అఫీషియో మెంబర్స్నే నో ఆవిడ మాట్లాడే స్థాయికి వెళ్ళిందంటే మరి ఏంటో మరి మాకు అర్థం కావట్లేదు. చాలా మాకు ఇది ఎజెండాలో లేదు అంటది. ఎజెండా రెండు నెలల క్రితం ప్రిపేర్ చేసిన ఎజెండా ఇది. ట్వంటీ సెకండ్ నవంబర్ రోజు ఇష్యూ చేసిన జీవో. మేము ఇది బర్నింగ్ ఇష్యూ, డెఫినెట్గా అది జిహెచ్ఎంసీ స్థలాలు, మనము దాన్ని కాపాడుకుందాము, వాటిని at least fifty percent of స్థలాలు మనకు మన కోసం అడుగుదామని చెప్పి ఒక డిమాండ్ నోటీస్ ఏదైతే కమిషనర్ గారు, మేయర్ గారు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి పంపించండి అని అడగడం కోసం మేము అడిగాం. ఒక్కసారి కూడా మాకు మైక్ ఇవ్వలేదు. అలాగే రీసెంట్గా మా ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం జరిగింది. కాండలెన్సెస్ చెప్తాం, కాన్స్టిట్యుయెన్సీ కార్పొరేటర్గా ఆయన మాకు అవకాశం ఇచ్చారు, మేము కొత్తగా మాకు సిట్టింగ్ కార్పొరేషన్ కాదని మాకు అవకాశం ఇచ్చారు, మాకు కండలెన్సెస్ చెప్పే అవకాశం ఇవ్వమని నేను పదిసార్లు లేచి నుంచున్నా. కనీసం ఒక్కసారి కూడా ఆవిడ మా వైపు కూడా తిరిగి చూడకుండా మైక్ మైక్ కూడా ఇవ్వకుండా ప్రవర్తించారు. మరి అంత దురుసు ప్రవర్తన ఎందుకో మాకు తెలియదు.
Give respect to the chair, give respect to the chair అని పదే పదే అరుస్తుంది. ఆ చైర్లో కూర్చున్నప్పుడు మేము ఒక్కటే అడుగుతున్నాం, ఆ చైర్లో కూర్చున్నప్పుడు మేయర్కి ప్రతి ఒక్కళ్ళు సమానం. B R S party, Congress party, M I M, B J P లాంటివి ఆ, ఈ తేడాలు ఎందుకు చూపిస్తున్నారో మాకు తెలీదు. ఏకపక్షంగా ఆవిడ కాంగ్రెస్ వైపే ఉంటున్నారు. అధికార అధికారాలు ఏదో అధికారులు ఏదో వాళ్ళ చేతిలో ఉన్నట్టు అధికారుల మీద అరుస్తున్నారు, మీడియా వాళ్ళ మీద అరుస్తున్నారు. ఏదో బీజేపీ కార్పొరేటర్ ఏదో మీడియా పోడియం దగ్గరికి వెళ్ళారంట, వాళ్ళ మీద అరుస్తున్నారు. ఏదో మేము ఆమె కింద పనిచేసే పనోళ్ళలాగా, సర్వెంట్స్ లాగా బిహేవ్ చేస్తుంది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆవిడ పద్ధతి అనేది మార్చుకోవాలి, ఆవిడ మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. ఇప్పుడు సభని కంట్రోల్ చేసే విధానం లక్ష తొంభై ఇంతమంది స్పీకర్స్ ఉన్నారు. మేము శాసనసభలో చూస్తున్నాము, ఈవెన్ పార్లమెంట్లో చూస్తాం, కానీ ఇంతమంది స్పీకర్స్ ఉంటారు. కానీ ఇంత ఇదిగా ఇంత డిక్టేటర్ లాగా ఒక యాటిట్యూడ్ చూపించే స్పీకర్ని మాత్రం మేము ఎన్నడూ చూడలేదు. ఈ జిహెచ్ఎంసీ కౌన్సిల్లో మాకు నిజంగా మాకు ఇది సిగ్గుచేటు. మేము ఆవిడ మా పార్టీలో గెలిచి మేము ఆవిడ మేయర్ పదవిలో కూర్చుని మేమే సింహాసనం ఇచ్చి మేమే కిరీటం వేసుకొని మమ్మల్ని మేము తిట్టి తిట్టించుకుంటున్నట్టు ఉంది.